తూర్పు ఉత్తరాల్లో ఖాళీ స్థలం ఎందుకు ఎక్కువగా ఉండాలి? తూర్పు ఉత్తరాలు బావులు తవ్వుకోవటానికి, సంపులు ఏర్పాటు చేసుకోవటానికి, బోర్లు తవ్వుకోవటానికి, బోర్లు వేయటానికి అనుకూలమైన ప్రదేశాలు. దక్షిణ పడమరలో అనుకూలం కావు. అందువలన తూర్పు ఉత్తరాల్లో ఖాళీ స్థలం ఎక్కువ అవసరం అవుతుంది. అనుభవం రీత్యా చూసినా కూడా తూర్పు ఉత్తరాల్లో ఖాళీ ప్రదేశం వదలటం వల్ల ఆ ఇంటికి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం, వాస్తుశాస్త్ర ప్రకారం కూడా తూర్పు ఉత్తరాలు శుభకరమైనవి. శుభస్థానాలు ఎప్పుడు కూడా ఖాళీగా అంటే తెరిపిగా ఉంచాలి. ఇంటి చుట్టూ వదిలే పిశాచ భాగానికి అదనంగా తూర్పు ఉత్తరాల్లో కొంత ఎక్కువ స్థలం వదలటం శుభకరమైనది. అయితే ఆధునిక వాస్తు ప్రకారంగా చూసుకున్న తూర్పు ఉత్తరాల్లో ఖాళీ స్థలం వదలటం వలన ఎంతో శుభకరమైన ఫలితాలు వస్తాయని అనుభవరీత్యా కూడా అది రుజువైనది.